ప్రతిరోజు చదవండి. సో మనకు సక్సెస్ రావాలంటే ఒకరోజు రెండు రోజులు చదివితే మనకు సక్సెస్ అనేది రాదు ఫ్రెండ్స్. అంటే ప్రతిరోజు కష్టపడి చదివితేనే సక్సెస్ అనేది వస్తుంది. ఉదాహరణకి మనం ఒక గ్రూప్ ఫోర్ జాబో ఏదో క్రాక్ చేద్దాం అనుకున్నాం. సో దానికి ఒక రెండు వేల గంటలు మూడు వేల గంటలు చదవాలి. సో అన్ని గంటలు ఒక అన్ని గంటల చదువు మనం ఒకటేసారి చదవలేం, పది రోజులలో కూడా చదవలేం. దానికి ఖచ్చితంగా నాలుగు నెలలు ఐదు నెలలు కష్టపడాలి. సో మనం ఐదు నెలలు సిన్సియర్గా ప్రతిరోజు కష్టపడితేనే విజయం వస్తుంది. లేదు ఒక ఐదారు రోజులు కష్టపడి తర్వాత కష్టపడకుంటే మాత్రం విజయం అనేది రాదు ఫ్రెండ్స్. సో సక్సెస్ కావాలంటే నిరంతర శ్రమ, కన్సిస్టెన్సీ అనేది చాలా చాలా అవసరం అన్నమాట. సో దానికోసం మనం ఏం చేయాలి, మన దినచర్యను మార్చుకోవాలి. మన టైం టేబుల్లను గోడకే పరిమితం చేయొద్దు. మన కలలని కలలుగానే ఉంచొద్దు, కలల్ని ఆచరించాలి. ఒక కల నిజం కావాలంటే మనం ఏం చేయాలి, ఏ విధంగా కష్టపడాలి. ఇంకోటి, మనం కనేటటువంటి కలలకి పడేటటువంటి కష్టానికి మధ్యలో సంబంధం ఉండేటట్టు చూసుకోవాలి. ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావాలనుకున్నాం అనుకో, సో మినిమం డైలీ ఒక ఎనిమిది గంటలు పది గంటలు చదవాలి. లేదా ఒక చిన్న జాబ్ కొట్టాలనుకున్నాం అనుకో, మినిమం ఒక ఐదారు గంటలు చదవాలి. అంటే మన కలలకి మన శ్రమకు సంబంధం ఉండేటట్టు చూసుకోండి. అదేవిధంగా ప్రతిరోజును సీరియస్ తీసుకోవాలి ఫ్రెండ్స్. సో ప్రతిదీ అంటే రేపు అనేది ఒక రేపు ప్రతిదీ రేపు వాయిదా వేద్దాం అనేటటువంటి ఆలోచన ధోరణి మానుకోవాలి. రేపులో ఏముంటుంది, ఒక గొప్ప అద్భుతం ఏమి ఉండదు. రేపు ఉండబోయే రోజు అనేది ఈ రోజు లెక్కనే ఉంటుంది, లేదంటే ఈ రోజు కంటే వరస్ట్గా ఉండేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందుకనే సో ప్రతిదీ రేపటికి వాయిదా వేయకుండా సో ఈ రోజే చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయాలి ఫ్రెండ్స్. సో మనం ఒక దానికోసం పోరాటం చేస్తున్నామంటే సో మనం శాయశక్తుల సో దాంట్లో గెలవనికి మనం ప్రయత్నం చేయాలి. సో నిజాయితీగా కష్టపడండి. ఐదున్నరకు టైం టేబుల్ పెట్టుకొని ఐదున్నరకు లేవాలని చెప్పేసి టైం టేబుల్లో రాసుకొని పొద్దున్నగాల రోజు ఏడున్నరకు లేస్తే సక్సెస్ అనేది రాదు ఫ్రెండ్స్. అలాగని చెప్పేసి ఐదున్నరకు లేసుకొని మొబైల్ పట్టుకొని చదవాల్సింది పక్కన పెట్టేసి మొబైల్లో షార్ట్ వీడియోస్ రాసి చూస్తే సక్సెస్ రాదు. పోనీ చదువుతున్నాం అని చెప్పేసి నటిస్తూ మామూలుగా ఏదో మీద మీద చదువుకుంటూ పోతూ సో ఎదురుగా టీవీ పెట్టుకోవడము అట్లాంటివి చేసుకుంటూ పోతే కూడా చదువు అనేది సక్సెస్ అనేది రాదు ఫ్రెండ్స్. నిజాయితీ చదవాలి. నిజాయితీ అనేది ఎవరు చూడనప్పుడు మన లోపల ఉండేటటువంటి నిజమైనటువంటి లక్షణమే నిజాయితీ. అంటే ఎవరు చూస్తున్నప్పుడు మనం నిజాయితీగా అందరూ ప్రవర్తిస్తారు, కానీ ఎవరు చూడనప్పుడు మనం నిజాయితీగా ఉండడం అనేది మనకు చాలా చాలా అవసరం. నాయన చూస్తున్నాను, అమ్మ చూస్తున్నాను, అక్క చూస్తుంది అనేది చదవడం అట్లా కాదు. మీకోసం మీరు చదవండి. సో మీరు జీవితంలో ముందుకెళ్ళని కోసం చదవండి, జ్ఞానాన్ని పెంపొందించుకోసం చదవండి. సో అట్లా చదివితేనే మీకు సక్సెస్ అనేది వస్తుంది ఫ్రెండ్స్.
సో మీ జీవితాన్ని సో ప్రతిరోజున సీరియస్గా తీసుకోకపోతే మీ కళ్ళ కూడా నోటిఫికేషన్లు వస్తుంటాయి, పోతుంటాయి. సో ఎన్నో వాటికి డేట్స్ అయిపోతూ ఉంటాయి. సో ఎన్నోసార్లు ఎగ్జామ్ రాసి మీరు బాధపడాల్సి ఉంటుంది. అందుకనే ఇంకా రాను రాను నోటిఫికేషన్స్ అనేవి తగ్గుతూ ఉన్నాయి కాబట్టి సో ఇకనైనా మేల్కొని సో సీరియస్గా చదివేటటువంటి ప్రయత్నం చేయండి. ఏ మాట లేవు, ఓన్లీ చదివే, ముచ్చట్లు లేవు, ఓన్లీ చదివే, దాని మీదనే ధ్యాస పెట్టండి friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.